ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి పదిహేడవ భాగం. వేగంగా స్మూత్గా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా నడుస్తున్న కార్ కాస్త ఉన్నట్లుండి పెద్దగా దగ్గి ఠక్కున ఆగిపోయింది. కునికిపాట్లు పడుతున్నాడు డ్రైవరు పక్కన కూర్చుని ఉన్న శంకర్రెడ్డి. ముందుకు తూలి డాష్బోర్డ్ మీద పడబోయి ఎంతో ప్రయత్నం మీద తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు. బిక్కమొహం పెట్టి కిందికి దిగుతున్న డ్రైవర్ని నోటికి వచ్చినట్టు దారుణమైన పదాలతో ఇష్టం వచ్చినట్లు తిట్టిపోసేవాడే. వెనక సీట్లో నిద్రపోతున్న తన కూతురు చిన్నమ్మ కళ్ళు తెరిచి చూడటంతో బలవంతంగా నిగ్రహించుకున్నాడు. ఏమైంది బాబాయ్, ఏదైనా ట్రబులా? పెద్దగా ఆవలించి కిందికి దిగుతూ అడిగింది అతన్ని ప్రణవి. రెండవ వైపు నుంచి దిగి ఆమెకు వెనకగా వచ్చి నిలబడింది ప్రత్యూష. ఈ బడుద్దాయికి ముందే చెప్పాను, మనం షాపింగ్కి వెళ్లిన సందర్భంలో ఒకసారి ఇంజన్ని మెకానిక్కి చూపించమని. అన్నీ తనకు తెలిసినట్లు అవసరం లేదన్నాడు చవట సన్నాసి దద్దిముఖం. సున్నితమైన మాటలు ఉపయోగించి తన అక్కసును చల్లార్చుకునే ప్రయత్నం చేశాడు శంకర్రెడ్డి. తిట్టకులే బాబాయ్, అతనేమైనా కావాలని ఆపేశాడా? అతని తప్పేముంది అంటూ చుట్టూ చూసింది ప్రణవి. ఆరు నిలువుల ఎత్తుకు ఇంకో నాలుగైదు అడుగుల ఎత్తుకు ఎదిగి ఉన్నాయి రోడ్డుకు అటూ ఇటూ ఉన్న చెట్లు. ఎక్కడా చోటు దొరకనట్లు సరిగ్గా ఇక్కడే ఆగి చచ్చిందిది, బుద్ధి లేదు. డ్రైవర్ని మళ్లీ తిడితే ప్రణవి కలగజేసుకుంటుందేమోనన్న అనుమానంతో ఈసారి కార్ని తిట్టాడు శంకర్రెడ్డి. సీనరీ చాలా బాగుంది బాబాయ్, మంచి పిక్నిక్ స్పాట్ మాదిరి అనిపిస్తోంది. ఇక్కడెందుకు ఆగకూడదు? రోడ్డు పక్కకు పోతూ అడిగింది ప్రణవి. నీకు తెలియదులే తల్లి, నువ్వొచ్చి ముందు కారులో కూర్చో, రోడ్డు మీద నిలబడవద్దు అంటూ కూతురు వైపు చూశాడు శంకర్రెడ్డి. కార్లు కూర్చోబెట్టు, ఆలస్యం చేయకు అని హెచ్చరించాడు. నడుము మీద చేతులు వేసుకుని నిలబడి ఉన్న ప్రత్యూష వైపు చూసి నొసలు ఎగురవేసింది ప్రణవి ప్రశ్నార్థకంగా. ఇది దుర్గన్నపల్లి ఫారెస్ట్ ఏరియా. ఎర్రచందనం చాలా ఎక్కువగా పెరుగుతుంది. దొంగతనంగా కొట్టుకుపోవటానికి స్మగ్లర్లు తిరిగే ప్రదేశం. తనకు తెలిసిన మాటలు చిన్నగా చెప్పింది ఆమె. నడి రోడ్డు మీద నిలబడితే ఆ స్మగ్లర్లు మనల్ని చేసేదేముంది, వాళ్లు పనిచేసే చోటికి మనం పోవటం లేదు కదా అంటూ దగ్గర్లో ఉన్న ఒక బండరాయి మీద కూర్చుంది ప్రణవి. ఇది ఇప్పటికిప్పుడు స్టార్ట్ అయ్యే లక్షణాలు కనిపించటం లేదు సారు. మనం దుర్గన్నపల్లి పోయి ఎవరైనా మెకానిక్ని పిలుచుకురావాల్సిందే ఉన్నట్లుండి ఇంజన్లో నుంచి తల బయట పెడుతూ అన్నాడు డ్రైవర్. అతన్ని మింగేసినట్లు చూసి తన సీట్లో పెట్టిన ఫోన్ని అందుకున్నాడు శంకర్రెడ్డి.
ఎక్కడికి బాబాయ్ ఫోన్? మృదువుగా అడిగింది ప్రణవి బండమీద నుంచి లేవకుండానే. సబ్బిరెడ్డికి చేస్తున్నాను తల్లి, ముందు ఏదో ఒక వెహికల్ని పంపించమని అడుగుతాను, మెకానిక్ని తర్వాత పంపిద్దాం అంటూ ఒక నెంబర్ని ప్రెస్ చేయటం మొదలుపెట్టాడు శంకర్రెడ్డి. ఉపయోగం ఉంటుందని నేను అనుకోవటం లేదు, ఒకసారి చుట్టూ చూడు నవ్వుతూ చెప్పింది ప్రత్యూష. ఏముందమ్మా చుట్టూ చూడటానికి, చెట్లే కదా అంటూ తల తిప్పి చూసి నాలుక కరుచుకున్నంత పనిచేశాడు శంకర్రెడ్డి. చెట్లే ఉన్నాయి రోడ్డుకు అటూ ఇటూ. ఆ చెట్లకు వంద గజాల దూరంలో ఆకాశాన్ని అంటుకునేటంత ఎత్తున్న కొండలున్నాయి. ఇదొక పెద్ద షాడోఏరియా. సబ్బిరెడ్డి ఒకసారి పెద్దమ్మతో చెబుతుంటే నేను విన్నాను. ఫోన్లకు సిగ్నల్స్ సరిగ్గా అందవట. స్మగ్లర్లు ఇక్కడ చెలరేగిపోతూ ఉండటానికి కూడా అదే కారణమట చెప్పింది ప్రత్యూష. ఆ మాట నాకు ముందే ఎందుకు చెప్పలేదు? విసురుగా అడిగాడు శంకర్రెడ్డి తన కూతుర్ని. ఇది మరీ బాగుంది బాబాయ్, చెబితే ఏం చేసేవాడివి? ఫోన్ నేలకేసి కొట్టేవాడివా అంటూ ఉన్నట్లుండి మాటలు ఆపేసింది ప్రణవి. తన ఫ్రెండ్ వైపు ప్రశ్నార్థకంగా చూసింది. నిజమే, ఒకటి కాదు మూడు వెహికల్స్ వస్తున్నట్టు అనిపిస్తోంది అంటూ ప్రణవి చెయ్యి పట్టుకుంది ఆమె. ముందు నువ్వు కార్లో అంటూ ముందుకు లాగింది. నీకు కూడా బాబాయికి పట్టిన పిచ్చే పట్టింది. ఒంటరి ఏరియా, నేను రోడ్డు మీద ఉన్నా కార్లో ఉన్నా డిఫరెన్స్ ఏమీ ఉండదు ఆమె చేతిని వదిలించుకుంటూ స్థిరమైన కంఠంతో చెప్పింది ప్రణవి. చేతిలో ఉన్న ఫోన్ కార్లోకి విసిరేసి, అరే డిక్కీ తెరవరా త్వరగా డ్రైవర్ని హెచ్చరించాడు శంకర్రెడ్డి. అతను అంత కంగారుగా చెప్పవలసిన అవసరం లేదు. ప్రణవికి వినబడిన వెహికల్స్ శబ్దం డ్రైవర్కి కూడా వినబడింది. వెంటనే డిక్కీ ఓపెన్ చేశాడతను. మందమైన కంబళి వంటి దుప్పటిలో చుట్టి ఉన్న డబుల్ బ్యారెల్ గన్ తీసి శంకర్రెడ్డికి అందించాడు. రెండడుగుల పొడవున్న ఐరన్ రాడ్నొకదాన్ని తను పట్టుకుని కార్కి దూరంగా జరిగి నిలుచున్నాడు. సరిగ్గా రెండు ఫర్లాంగుల దూరం ఎటువంటి మలుపు లేకుండా సూటిగా ప్రయాణం చేస్తోంది ఆ కారు ఆగిపోయిన ప్రదేశంలోని రోడ్. రెండు ఫర్లాంగుల తరువాత షార్ప్గా ఒక మలుపు తిరుగుతోంది. ఆ మలుపులో నుంచి స్పీడ్గా యువతలకు వచ్చాయి మూడు వెహికల్స్. రోడ్డు మధ్యలో ఆగిపోయిన కార్ను చూడగానే హార్న్ను మోగించాడు ముందు వస్తున్న వెహికల్ డ్రైవర్. పక్కకు తీయటం బాగుంటుందిరా, సరిగ్గా మధ్యలో ఉన్నాం, లేనిపోని వాదనలు పెట్టుకోవాల్సి వస్తుంది డ్రైవర్ని హెచ్చరించాడు శంకర్రెడ్డి. బండ మీద నుంచి చటుక్కున లేచి నిలబడింది ప్రణవి. తన ఫ్రెండ్ వంక చూసింది మెరుస్తున్న కనులతో. కంగారు పడవద్దు నాన్నా, అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వెహికల్, బహుశా సబ్బిరెడ్డి వస్తూ ఉండి ఉండవచ్చు తండ్రికి చెప్పింది ప్రత్యూష.
ఆమె మాటలు పూర్తవటం, వేగంగా వస్తున్న వెహికల్ సడన్ బ్రేక్తో వారి కారుకు దగ్గరగా ఆగటం ఒకేసారి జరిగింది. ముందు సీట్లో నుంచి ఎగిరి కిందికి దూకాడు ఐదడుగుల తొమ్మిదంగుళాల ఎత్తు, నూట పది కిలోల బరువుండే సబ్బిరెడ్డి. ఫారెస్ట్ ఆఫీసర్ గారికి వెరీ వెరీ గుడ్ డే. గాలిలో ఎగురుతున్నట్టు మహాస్పీడ్గా వస్తున్నారు. ఎమర్జెన్సీ కబుర్లేమైనా ఉన్నాయా? ముందుకు అడుగు వేస్తూ నవ్వుతూ అడిగింది ప్రణవి. ముఖమంతా నవ్వులమయమైపోయింది సబ్బిరెడ్డికి. Surprise Pranavi, very pleasant surprise. ఏమిటిక్కడ road కడ్డంగా అని అడిగాడు. శంకర్ రెడ్డి గాని ఆమె గాని ఆఖరికి కారు డ్రైవర్ గాని ఏమీ చెప్పాల్సిన అవసరం లేకుండానే అర్థమైపోయింది అతనికి పరిస్థితి. నిజంగానే నేను ఎమర్జెన్సీలో ఉన్నాను ప్రణవి, ఆగటానికి వీలు లేదు. మీరు మా వెహికల్ ఒక దాన్ని తీసుకుని మా ఇంటికి వెళ్ళండి. నేను పని పూర్తి చేసుకుని తిరిగి వచ్చేటప్పుడు దాన్ని నెట్టించుకు వస్తాను అంటూ వెనుకగా నిలబడిన తన వెహికల్స్లో ఆఖరి దాన్ని వారికి చూపించాడు సబ్బిరెడ్డి. ఏంటి సబ్బిరెడ్డి, మళ్ళీ ఏదైనా గొడవ? అతను చూపించిన వెహికల్ వైపు నడుస్తూ అడిగాడు శంకర్రెడ్డి. అటువంటిదే. సత్యమ్మగుంట దగ్గర ఏపుగా ఎదిగి నిగనిగలాడుతున్న చెట్లు మటుమాయమైపోతున్నాయి. పైనుంచి ఒకటే గూటింపులు, కింద నుంచి అదే పనిగా బెదిరింపులు. చచ్చే చావైపోతోంది. వదిలిపెట్టడమూ కష్టమే, వదిలితే వచ్చే బాధల్ని తట్టుకోవటమూ కష్టమే. మనకి పర్వాలేదు శంకరయ్య, మనల్ని పీకేవాడు ఎవడూ లేడు. మన కింద పనిచేసే వాళ్ల మీద వేటు పడిపోతుంది. అది తప్పు కదా. తన ఎమర్జెన్సీ వ్యవహారమేమిటో చిన్న చిన్న మాటలతో సూటిగా చెప్పేశాడు సబ్బిరెడ్డి. నిజమే మరి, ఇంత బతుకు బతికి మన కింద పనిచేసే వాళ్లని కాపాడుకోలేకపోయామని నిందపడటం మహానరకం. జాగ్రత్తగా వెళ్ళిరా, అన్నింటికీ తెగించి ఉన్న దొంగనా బిడ్డలు వాళ్ళు అంటూ వెహికల్ ముందు సీట్లో కూర్చున్నాడు శంకర్రెడ్డి. సబ్బిరెడ్డి సారు, మీరు తొందరగా వెనక్కి వచ్చేయాలి. మేము వెంటనే ఇంటికి వెళ్ళిపోవాలి. అతను వస్తూ వస్తూ తమ కారును తీసుకువస్తానని చెప్పిన మాటను గుర్తు చేసింది ప్రణవి. నేను వచ్చేస్తాను. నిన్ను మనోళ్లందరూ అంత త్వరగా వదిలిపెడతారన్న గ్యారంటీ మాత్రం ఇవ్వలేను, గుర్తుపెట్టుకో నవ్వుతూ చెప్పి తన వెహికల్ వైపు పరిగెత్తాడు సబ్బిరెడ్డి. పొగలు విడుస్తూ కదిలిందది. వేగంగా ముందుకు దూసుకుపోయింది. నా పని అయిపోయింది, ఇంకా ఒక్క అడుగు కూడా వేయటం నా వల్ల కాదు అంటూ తాము అనుసరిస్తున్న కాలిబాటకు కొంచెం అవతలగా ఉన్న ఒక పెద్ద కుంకుడు చెట్టు కిందికి పోయి దాని మొదట్లో చతికిలబడబోయింది పిచ్చమ్మి. తూర్పు దిక్కు తెల్లబడిన వెంటనే బయలుదేరారు వాళ్లు సారాబట్టి దగ్గర్నుంచి. వాళ్లు నిద్రలు లేవకముందే తమ దగ్గర ఉన్న గోధుమ రవ్వతో తమకు చేతనైనట్లు ఉప్మా వంటి పదార్థం తయారు చేయించాడు సారాబట్టి నిర్వాహకుడు.
సంగటి ముద్దల్ని సిద్ధం చేసి అడవి ఆకుల్లో పెట్టి పార్సల్ చేయించి మందంగా ఉండే టవల్ వంటి వస్త్రంలో మూట కట్టించాడు. మధ్యాహ్నం వేళకి మీరు సత్తెమ్మ గుంట దగ్గరికి చేరుకుంటారు. ఆ గుంటలో నీళ్లు లేవు. ఎండిపోయి రెండు నెలల పైన అయింది. నీళ్లు కావాలంటే ఇంకో రెండు గంటలు నడిస్తే తంగేడు గుంట వస్తుంది. నీళ్లున్నాయి కానీ టేస్టుగా ఉండవు. కాని తప్పదు కదా అన్నాడు. ఇన్ని మాటలు చెప్పకపోతే రెండు వాటర్ బాటిల్స్లో నీళ్లు నింపి నా చేతికిచ్చి పంపించవచ్చు కదా అన్నాడు వెట్టి. ఇబ్బందిగా ముఖం పెట్టి తల విదిలించాడా మనిషి. నిండుకున్నాయబ్బయ్యా. పొద్దున్నే వంట చేసేటప్పుడు మా ఓడి కాలు తగిలి నీళ్లకుండ తల్లకిందులైపోయింది. ఇప్పుడు మళ్లీ జయమ్మకుంట దగ్గరికి పోయి తెచ్చుకోవాలి. చాలా టైం పడుతుంది అన్నాడు. తలకట్టును చేతులతోనే దువ్వుకుని గట్టిగా ముడివేసుకుంటున్న పిచ్చమ్మి కళ్ళు మిలమిలా మెరవటం కనిపించింది వెట్టికి జయమ్మకుంట పేరు చెవులపడగానే. ఎవరైనా ఏదైనా పది మందికి పనికొచ్చే మంచి పని చేస్తే పది కాలాల పాటు వాళ్ల పేరు అందరి నోళ్లల్లోనూ నానుతూ ఉంటుందనే మాట పచ్చి నిజం. నాకు చాలా సంతోషంగా ఉంది. నీళ్లిచ్చి పంపించలేకపోతున్నందుకు అతన్ని బాధపడవద్దని చెప్పు. ఎక్కడో ఒకచోట ఏదో ఒక విధంగా సంపాదించుకోవచ్చు అంటూ నిర్వాహకుణ్ణి అప్పటికప్పుడు క్షమించేసింది. గుండెల మీద నుంచి కొండంత బరువు దిగిపోయినట్లు తేలికగా నిట్టూర్చి చేతులు ముందుకు జాచాడు వెట్టి తమ కోసం సిద్ధం చేయబడిన పదార్థాల మూటను అందుకోవటానికి. అవసరం లేదబ్బయ్యా, దారి చూపించటానికి మా వోళ్ళిద్దరూ మీకు తోడుగా వస్తారు. మీరు బయలుదేరండి బహుమర్యాదగా చెప్పాడు నిర్వాహకుడు. తల్లి, నీకు వందనాలు. మా గురించి సబ్బిరెడ్డి సారుతో అంటూ ఆపాడు అతను పిచ్చమ్మి వైపు చూస్తూ. ఎప్పుడైతే వందనాలు అనే పదం అతని నోటి వెంట వెలువడిందో అప్పటికప్పుడు మహాసుప్రసన్నమైపోయింది పిచ్చమ్మి ముఖం. ఒక్క సెకను కూడా ఆలస్యం చెయ్యలేదు వెట్టి. ఆమె నోటి వెంట ఎటువంటి మాటలు వెలువడబోతున్నాయో తెలిసిపోయింది అతనికి. పొద్దు పైకి వెళ్ళిపోతున్నది తల్లి, ఆలస్యం చేయకూడదు. మన వైపు నుంచి ఇతనికి గాని ఇతని బట్టీకి గాని ఎటువంటి బాధలు ఎదురుకావని ఇంతకు ముందే చెప్పి ఉన్నాం. చెప్పిన మాటనే మళ్లీ మళ్లీ చెప్పటం అనవసరం. పదండి, మనం బయలుదేరుదాం అంటూ ఆమె చేతిని పట్టుకుని ముందుకు లాగాడు. బుస్సుమనే శబ్దం ఒకటి వెలువడింది ఆమె పెదవుల మధ్యలో నుంచి. వద్దు తల్లి, వందనాలని చెప్పిన తర్వాత కూడా నువ్వు ఆవేశపడకూడదు, మర్చిపోకు. ఆమెకు మాత్రమే వినబడేటట్లు చాలా చిన్నగా హెచ్చరించాడు. రోజులు గడిచిన కొద్దీ నీకు పొగరు ఎక్కువైపోతోంది. నా చెయ్యి పట్టుకుని తెగింపు వచ్చేసింది. తన చేతిని విదిలించుకుంటూ కోపంగా అన్నది ఆమె.
ఇప్పటి వరకు మంచిగా మాట్లాడాం. మర్యాదగా ఇవతలికి వచ్చేయకుండా వాళ్లని అయోమయానికి గురిచేస్తే ఇంతవరకు మనం మాట్లాడినవన్నీ అబద్ధాలనుకునే ప్రమాదం ఉంది. నా దగ్గర ఉన్న తుపాకీలో నాలుగు తూటాలే ఉన్నాయి. వాళ్ళు చాలామంది ఉన్నారు, మర్చిపోతున్నావు. మరింత చిన్నగా చెప్పాడతను. ఈ మాట రాత్రెందుకు గుర్తులేదు నీకు? అప్పుడు రెచ్చిపోయావు కదా అడిగింది ఆమె. అప్పుడు పరిస్థితి వేరమ్మా. ఆ టైంలో అలా ప్రవర్తించకపోతే చాలా కష్టమైపోయేది. ఇప్పుడు ఆ ప్రమాదం లేదు. రాత్రి వచ్చినంత వేడి ఇప్పుడు రాదు ఓపికగా చెప్పాడు అతను. కిలకిలా నవ్వింది పిచ్చమ్మి. ఎంత మధురంగా ఉన్నదంటే ఆ నవ్వు పది అడుగుల ముందుగా నడుస్తున్న సారాబట్టి మనుష్యులిద్దరూ తలలు తిప్పి తమ పక్కన ఉన్న చెట్లవైపు పొదలవైపు చూశారు. ఏమిటి చూస్తున్నారు? వినోదంగా అడిగాడు వెట్టి. ఇంతకుముందు ఎప్పుడూ వినలేదు. ఏదో కొత్త పిట్ట వచ్చినట్లుంది సమాధానమిచ్చాడు వారిలో ఒకతను. మరోసారి నవ్వబోయి వెట్టి వేడుకోలుగా చూసేసరికి ఆగిపోయింది పిచ్చమ్మి. ఎక్కడా ఆగకుండా నడిపించి సత్యమ్మగుంట దగ్గర వాళ్ళిద్దరినీ వదిలి వెనక్కి వెళ్ళిపోయారు బట్టీ వాళ్ళిద్దరూ. ఆ తర్వాత పదే పది నిమిషాలకు తను ఇంక ఒక్క అడుగు కూడా అవతలికి వేసేది లేదని డిక్లేర్ చేసింది పిచ్చమ్మి. అవసరం లేని మాట ఒక్కటి కూడా ఆమె నోటి వెంట వెలువడకుండా మేనేజ్ చేసి హ్యాపీగా యువతలికి రాగలిగినందుకు ఎంతగానో సంతోషపడుతున్న వెట్టి ఉన్నట్లుండి అరిచాడు. వచ్చేయండి తల్లి, ముందు అక్కడి నుంచి యువతలికి వచ్చేయండి, వచ్చేయండి! విపరీతమైన భయం నిండిన కంఠంతో హెచ్చరిస్తూ ముందుకు దూకాడు. కుంకుడు చెట్టు కింద చతికిలబడబోతున్న పిచ్చమ్మి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. తనకు తెలియకుండానే అతని వైపు పరిగెత్తుకు వచ్చింది. ఆరు అంగుళాల ఎడంలో తప్పిపోయింది దెబ్బ. చురకత్తుల వంటి గోళ్లున్న పంజాతో ఆమె వెన్నుమీద కొట్టబోతున్న పెద్ద ఎలుగుబంటి మహాక్రూరంగా చూస్తూ కుంకుడు చెట్టు వెనుక నుంచి ముందుకు వచ్చింది. ఎందుకది అంత కోపంగా చూస్తోంది? ఏం చేశాను నేను? యువతలకు వచ్చిన తర్వాత ధైర్యం అధికమైపోయింది కాబోలు తను కూడా కోపంగానే అడిగింది పిచ్చమ్మి. ప్యాంటు జోబులో ఉన్న తుపాకీని బయటికి తీసి పట్టుకున్నాడు వెట్టి. రెండవ చేత్తో ఆమెను పట్టుకున్నాడు. నెమ్మదిగా వెనక్కి జరగాలి తల్లి, తొందరపాటు కనిపించకూడదు. మనం భయపడుతున్నట్టు దానికి తెలియకూడదు అని చెబుతూ అతి నెమ్మదిగా వెనకడుగు వేయటం మొదలుపెట్టాడు.